హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిమ్మల రాజైన శ్రీనివాసరావు గారు దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం గోదావరి నది ఒడ్డున ఉన్న సోన్ గ్రామంలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శిద్దాం. ఇది ఎన్హెచ్ సెవెన్కు పక్కనే ఉంటుంది. ఇది స్ట్రైట్ వెళ్తే వెల్మల్ బొప్పారం వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మనం సందర్శించవచ్చు. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాం. అది అక్కడ కనిపిస్తున్నదే వెంకటేశ్వర స్వామి ఆలయం. దీన్నే సోన్ మఠం అని పిలుస్తారు. అయితే ఈ సోన్ గ్రామాన్ని పూర్వం సువర్ణపురిగా పిలిచేవారంట, స్వర్ణపురి అని. అది కాస్త వాడుకలో తర్వాత సోన్ గ్రామంగా మారిపోయింది. ఇదే మనం విజిట్ చేసే వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి ఒక సైడు, అలాగే శివాలయం మరో సైడు ఒకే గర్భగుడిలో ఉంటారు. ఒకే ఆలయంలో రెండు గర్భగుడులు ఉంటాయి. అది దీని ప్రత్యేకత, శివకేశవులు ఒకే చోట ఉండడం. ఇది చూసారు కదా, సోన్ మఠం అని రాసి ఉంది చూడండి. అత్యంత ప్రాచీన ఆలయం ఇది. ఆలయంలోకి ఎంటర్ అవుదాం. చూడండి ఇంత ప్రశాంతంగా ఉంది ఆలయం. ఇది గోదావరి నది ఒడ్డునే ఉంటుంది. గోదావరి ఇక్కడ నుంచి దాదాపు మూడు వందల గజాల దూరంలో మాత్రమే ఉంటుంది గోదావరి నది. ఈ ఆలయాన్ని సందర్శించిన తర్వాత గోదావరి నది ఒడ్డుకు వెళ్ళి చూద్దాం. అయితే ఈ ఆలయ చరిత్ర చాలా మందికి తెలీదు. సోన్లో ఎవరిని అడిగినా కూడా దీని చరిత్ర వెయ్యేళ్ల క్రితం నిర్మించినది అని చెప్తారు తప్ప ఎవరు నిర్మించారు అనేది మాత్రం ఎవరు చెప్పరు. అయితే ఇది శ్రీనివాసరావు గారు నిర్మించినట్లుగా చరిత్ర చెప్తుంది మనకు. ఆయన నిర్మించినట్లు ఇక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి మన దగ్గర మనకు. ఈ ఆలయంతో పాటు బాబాపూర్లోని శివాలయము, అక్కాపూర్ గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయము, ఇవన్నీ కూడా శ్రీనివాసరావు గారు నిర్మించినట్లుగా మనకు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ ఆలయం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ప్రతి సోమవారం మరియు శనివారాల్లో అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. గర్భగుడిలోకి వెళ్ళి మనం దర్శించుకుందాం. ఇది ఎడమ సైడ్లో వెంకటేశ్వర స్వామి ఆలయము. ఓం నమో వెంకటేశాయ. ఇక రైట్ సైడ్కి వెళ్తే శివాలయం ఉంటుంది, శివలింగం ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ శివలింగం ఉంది ఆవరణలో. ఇది సీతారామ. ఇదిగో ఇది కుడి భాగంలో శివాలయము, ఎడమ భాగంలో వెంకటేశ్వర స్వామి. ఓం నమ శివాయ.
ఇంటికన్నా ఉండే తీసుకొచ్చిన.
ఇది చూడండి, ఇంతటి ప్రాశస్త్యం గల ఆలయాన్ని ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు ప్రతిరోజు సందర్శిస్తూ ఉంటారు. ప్రతిరోజు నిత్య ఆరాధన చేస్తూ ఉంటారు ఇక్కడున్న బ్రాహ్మణులు.
బయట శివుని.
ఇది సనాతనమైంది అన్నట్టుగా అంతే. థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే లెవెన్ హండ్రెడ్
థౌజండ్ ఇయర్స్.
అంతే కదా, పదకొండవ శతాబ్దము. వెంకటేశ్వర ఇది అంటే డెవలప్ అయింది కానీ అంత స్టోన్.
ఈ సోన్ గ్రామంలో అత్యధికులు బ్రాహ్మణులు ఉన్నారు, అధిక సంఖ్యలో ఉన్నారు. వేరే గ్రామాలతో పోలిస్తే ఈ గ్రామంలో అధిక సంఖ్యలో బ్రాహ్మణులు మనకు ఇక్కడ కనిపిస్తారు. ఇక్కడ ఈ గ్రామంలో వేద పాఠశాల కూడా ఉంది. ఇక్కడ ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి శివరాత్రికి కూడా జనాలు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. కళ్యాణ మండపం ప్లస్ వంటశాల ఇవన్నీ ఉన్నాయి భక్తులు సౌకర్యార్థం. భక్తులు సోమవారం శనివారం రోజున దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు సౌకర్యార్థం ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. చూడండి, ఇది పురాతన బావి, దానికి మరమ్మతులు చేపట్టారు కొత్తగా. ఇది గుడి ఆవరణలో. ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే గోదావరి నది వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ హైవే ఎన్హెచ్ సెవెన్కి వెళ్ళొచ్చు. ఇది మనం ఇప్పుడు గోదావరి నదికి వెళ్ళి చూద్దాం. అక్కడ అక్కడ పెద్ద పుష్కర ఘాట్ ఉంటుంది. పుష్కరాల సమయంలో అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ గోదావరి నదికి లెఫ్ట్ సైడ్లోను ప్లస్ రైట్ సైడ్లోను పుష్కర ఘాట్స్ ఉన్నాయి. గోదావరి ఇక్కడ మన ఎన్హెచ్ సెవెన్కు లెఫ్ట్ సైడ్లో ప్లస్ రైట్ సైడ్లో, ఇక్కడ లెఫ్ట్ సైడ్లోను ప్లస్ రైట్ సైడ్లో అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు సోమవారం మరియు శుక్రవారం శనివారాల్లో. ఎందుకంటే ఇక్కడ తెప్ప వదిలే వదిలేసే కార్యక్రమం అనేది ఉంటుంది. ఆ కార్యక్రమానికి ప్రతి వారం భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇది చూడండి, అది పాత బ్రిడ్జ్, అది దాని పక్కనే కొత్త బ్రిడ్జ్ ఉంటుంది, గోదావరి వంతెన. అది దాటుకుని వెళ్తే గోదావరి డ్యామ్ ఉంటుంది, మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్తే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉంటుంది. ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూస్తే. ఇక్కడ నిత్యం బ్రాహ్మణులు ఇక్కడ స్నానం ఆచరించి వెళ్ళి పూజలు చేసుకుంటుంటారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, సోన్ మఠం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి.